నేను అడుగుతున్నా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చర్చకు వస్తున్నారు లేదో నాకు తెలియదు, కానీ కేవలం మొదటి సువార్తలు ఉన్న మత్తయి సువార్తలు ఉన్న సంగతులు నీకు పూర్తిగా అవగాహన ఉందా? నీకు మొదటి సువార్తలు ఉన్న సువార్త మీదే సరి అయిన అవగాహన లేకపోతే మరి ఆయన వెనకాల, ప్రభు వెనకాల తిరుగుతూ, ప్రభు కూడా వెంబడిస్తూ, ఆయన నమ్ముకున్న బిడ్డనని చెప్పుకుంటూ ఆయన దగ్గరకు వస్తున్నప్పుడు కనీసం సువార్తలో, మొదటి సువార్తలో కనీసం కొన్ని విషయాలే మనకు తెలియకపోతే మరి ఏమి నేర్చుకుంటున్నట్టు, ఎందుకు తిరుగుతున్నట్టు? అందుకే ప్రభు అంటున్నాడు, కూడా వచ్చిన వాళ్ళకి నేర్పిస్తున్నాడు. ఆ నేర్పిస్తూ నేర్పిస్తూ ఆయన కొండ మీద ప్రసంగం ప్రారంభించి 5వ అధ్యాయంలో ఏమంటున్నాడు చూడండి. 5వ అధ్యాయంలో ఏమంటున్నాడు చూడండి. 5వ అధ్యాయం మొదటి వచనం. 5వ అధ్యాయం మొదటి వచనం.
ఆయన జనసమూహములను చూచి
ఆయన జనసమూహమును చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు అని ఎదకొచ్చి, బాగానండి, ఆయన జనసమూహం ఎక్కువైతే ఎప్పుడైతే వేల మంది, 5,000 మంది ఆ కొండ మీదకి వచ్చారో, ఆ కొండ ఎక్కి ఆయన కూర్చున్నప్పుడు శిష్యులందరూ బాగా వినాలి, శిష్యులందరూ ఆయన దగ్గరకు వచ్చి కూర్చున్నారట.
కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు
ప్రజలందరూ ఆయన కళ్ళ ముందు కూర్చున్నారట. ప్రజలందరూ ఆయన కళ్ళ ముందు కూర్చుని ఉన్నప్పుడు శిష్యులు మాత్రం ఆయనకి దగ్గర కూర్చుని ఉన్నారు. బాగా వినండి, ఆయన మాట చూపు వాళ్ళ వైపుకి, ప్రజల వైపుకి చూస్తున్నా కానీ ఆయన ఎక్కువ మనసుని ఎవరి మీద కేంద్రీకరిస్తున్నారో తెలుసా? శిష్యుల మీదకి. ఎందుకంటే లోకం ఇవి చెబుతున్నది పాటిస్తుందో లేదో తెలియదు, కానీ ఆయన వెంబడిస్తారని చెప్పిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చెప్పండి, ఇవి పాటించాలి. ఆయన పాటిస్తున్న వాటిని వివరిస్తున్నాడు చూడండి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. చెప్పండి, దుఃఖపడేవారు ధన్యులు. ఏంటట? దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. ఇప్పుడు చెప్పండి, లోకం దృష్టిలో ఎవరు ధన్యులు చెప్పండి? లోకం దృష్టిలో ఎవరు ధన్యులు? రోజు బిర్యానీ తినేసే వాళ్ళు ధన్యులు. లోకం దృష్టిలో ఎవరు ధన్యులు? రోజు సంతోషించేవారు ధన్యులు. లోకం దృష్టిలో ఏ రోజు కష్టం లేకుండా బతికే వాళ్ళు ధన్యులు. లోకం దృష్టిలో ఎవరు గొప్పలు చెప్పండి? శ్రమే రాని వారు గొప్పలు, బాధ లేని వారు గొప్పలు. తెల్లారితే లేచింది మొదలుకొని సాయంత్రం నిద్రపోయే వరకు ఆనందంగా బ్రతికేవారు ధన్యులు. ఈ లోకం ఎవరిని ధన్యులు అంటారు చెప్పినా? రోజు సంతోషంగా జాయ్ఫుల్ లైఫ్ని జీవించేవారిని ధన్యులు అంటది. కానీ బైబిల్ ఏమంటుంది చెప్పండి? దుఃఖపడేవారు ధన్యులు. లోకం ఏమంటుందంటే ప్రతిరోజు ఖుషీతో బతికే వాళ్ళంటే చాలా ఆనందంగా బ్రతికే వాడిని ధన్యులు అంటది. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తను వెంబడిస్తున్న వారికి ఈ లోకానికి విరుద్ధమైన మాట చెప్పారు. ఎవడైతే దుఃఖపడతాడో చెప్పండి, వారు ధన్యుడు. ఎవడైతే శత్రువును ప్రేమిస్తాడో వాడు ధన్యుడు. ఎవడైతే ఇతరుల కొరకు ప్రార్థన చేస్తాడో వాడు ధన్యుడు. ఆయన ధన్యవచనాలు ఎవరికి వర్తింపజేస్తాడో చెప్తున్నాడు చూడండి. నన్ను వెంబడించేవాడు ఎప్పుడు ధన్యుడు అవుతాడంటే శత్రువు కొరకు ప్రార్థన చేయాలి, వాడి కొరకు సహాయం చేయాలి, వాడి యొక్క పొరుగు భారాలు ఎత్తుకోవాలి. మరొకటి చెప్తున్నాడు, నువ్వు బాధపడుతున్నప్పుడు ఆ బాధను కూడా చెప్పండి ఆనందంతో స్వీకరించాలి.
యేసుప్రభువారిని నమ్ముకుంటే 3 పువ్వులు చెప్పండి, 6 కాయలు కాదు, 3 పువ్వులు ఉండవు చెప్పండి, 6 కాయలు ఉండవు, ఆ కాయ కాసి చెట్టు ఉండదు, గుర్తుపెట్టుకో. ఆయన్ని వెంబడిస్తే ఎలా ఉంటుందంటే ఇలానే ఉంటుంది. దుఃఖపడేవారు ధన్యులు. లోకస్తులు దుఃఖం కలిగితే బాధపడతారు, కానీ నన్ను వెంబడించేవారు దుఃఖం కలిగితే చెప్పండి సంతోషించాలి. ఇంకా రాస్తున్నాడు చూడండి, అదే 5వ అధ్యాయం 5వ వచనంలో ఏమంటున్నాడు చూడండి, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంది.
వారు భూలోకమును
చెప్పండి, సాత్వికులు ధన్యులు. లోకాన్ని ఎవడ లోబర్చుకోగలడు చెప్పండి? చెప్పాలి. లోకాన్ని ఎవరు జయిస్తారు చెప్పండి? లోకంలో సామెత ఏం చెప్తారు చెప్పండి? లోకాన్ని ఎవరు జయిస్తారంటే మంచి డ్రెస్ కోడ్ వేసుకుంటే మనల్ని గౌరవిస్తారని చెప్తారు కాదా? మన స్కూల్ నుంచి చెప్పట్లేదు మనకి. లోకం ఎవరిని గౌరవిస్తుంది, ఎవరి మాట వింటుంది, ఎవరికి లోబడుతుంది అంటే కాస్త నోరు పెద్దది ఉండాలి, మాటకు మాట సమాధానం చెప్తే చెప్పండి మనల్ని గౌరవిస్తారంటారు. మనం వాడే వస్తువులు బ్రాండెడ్ అయి ఉండాలి, మనం బ్రాండెడ్ డ్రెస్సులు వేసుకోవాలి, మనం కూర్చుంటే కూర్చోవాలి, లేస్తే లేవాలి. అప్పుడు ఇతరులు మన కనుసైగతో పరిపాలిస్తే మన మాట వింటారు, మనకు లోబడతారు అనుకుంటాం. ఉంటారా నిజంగా? మాటకు మాట అంటే మాట మీద భయం ఉన్నంతకాలం ఉంటాడు. ఏమాత్రం మాట లూజ్ అయితే చెప్పండి ఆడే తిరగబడిపోతాడు. డ్రెస్ కోడ్ని బట్టి మనల్ని గౌరవిస్తారు అనుకుంటే రేపు పొద్దున ఆ గౌరవించాడు ఆడేసుకుంటే రేపు పొద్దున అదే బ్రాండ్ ఆడేసుకుంటే ఇంక నువ్వు తయారు చేసుకోవాలి కొత్త బ్రాండ్. ఇంకా నడుతున్న మాట చేత భయపెట్టేసి ఇతరులు లోపరుచుకోలేము. బ్రాండ్ చేత ఇతరుల్ని మనం అట్రాక్షన్ చేయలేము. మనం అనుకున్నట్టుగా గుర్తుపెట్టుకోండి, ఇతరుల్ని ఎలా మనం పరిపాలించే వారికి ఉండాలంటే మనం సెక్యులర్ మేనేజ్మెంట్ సొసైటీలో ఉన్నాం కనుక ఇవి బయటోళ్ళకి బాగుంటాయేమో కానీ బాధ్యతను జీవించడానికి ప్రభు వెనకాల తిరిగే వారికి, లోకాన్ని జయించాలనుకున్న వారికి సూత్రం ఒకటే. డ్రెస్ కోడ్ కాదు, మాట కాదు, మన కనుసైగలు కాదు, దానికి సూత్రం ఒకటే, సాత్వికంగా ఉండాలి. ఎదుటోడు ఎన్ని అన్నా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని సమస్యలకు మనల్ని గురి చేసినా, మన మీద ఎన్ని చెడ్డ మాటలు మాట్లాడినా మన ఇతరులని జయించాలి అంటే అనేవాడిని అనకుండా ఏమనకుండా అలా వదిలేయండి. ఆడు గుండెల్లో తగలడిపోద్ది, గుర్తెట్టుకోండి. ఆడేదన్నా అన్నాడు అనుకోండి, మీరు ఏదన్నా అన్నారు అనుకోండి, రేపు పొద్దున ఆడు ఇంకొకటి అంటాడు. ఆ తర్వాత మీరు ఏదన్నా అనుకోండి, తర్వాత ఆడు ఇంకొకటి అంటాడు. ఆ తర్వాత మీరు ఏదన్నా అనుకో, మళ్ళీ ఆడు ఇంకొకటి అంటాడు. ఆ తర్వాత కౌంటర్లు వేసి కూర్చుంటే ఇంకా మీకు జీవితాంతం ఆడు ఈడనుకోడు, ఈడు ఆడనుకోడు. అన్నవాడిని అలా అననిచ్చి అననించి ఏమనకుండా అలా మౌనం అయిపోండి. ఆడు గుండె తట్టుకోలేదు, కదిలిపోతుంది, వాడు ఉండలేడు. అరే నేను ఎన్ని అన్నా వాడు ఏమంటలేదేంట్రా, వాడు ఆలోచించడం మొదలు పెడతాడు. అరే నేను ఎన్ని మాట్లాడినా వాడు ఏమి పట్టించుకోడేట్రా, ఎందుకు ఎంత సీరియస్గా నా మీద యాక్షన్ తీసుకోవట్లేదు, వాడు ఖచ్చితంగా ఆలోచనలో పడతాడు. ఆ తర్వాత వాడే ఓ టయానికి వచ్చి వాళ్ళు అంటారు, ఏదో అప్పుడు ఏదో అలా అనేసాను, ఏమనుకోకు, నన్ను క్షమించు అంటారు. చాలా కాలం క్రితం పోస్టులు తెగడేవారు నా మీద పోస్టులు. ఒకటి కాదు, రెండు కాదు, ఇంకా అది కాదు, ఇది కాదు, ఇంకా వాళ్ళకి తెలిసింది ఒకటి, తెలియంది ఒకటి, అదొకటి, ఇదొకటి, రకరకాల మాటలు పెట్టి ఇంకా నాకు తెల్లారితే నా వీడియో ఏదైనా కనబడితే పోస్టులే పోస్టులు, పోస్టుల మీద పోస్టులు పెట్టి నన్ను ఎంత బ్యాట్ చేయాలి. అప్పట్లో మనం ఫ్యామిలీ మెసేజ్ చెప్తున్నప్పుడు ఆ ఫ్యామిలీ మెసేజ్కి మీరు ఎంతమంది ఆ మెసేజ్ ఫాలో అయ్యారు నాకు తెలీదు. అందులో గుణవత్ అయిన స్త్రీ కోసం వివరిస్తున్నప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎగ్జాంపుల్ ఏంటంటే నైటీ ఎగ్జాంపుల్. అది ఇంకెంత వైరల్ అయిపోయిందో, మిలియన్ మిలియన్ వ్యూస్కి వెళ్ళిపోయింది ఆ వీడియో. ఎక్కడెక్కడ ఉన్న వెస్టర్న్ కంట్రీస్లో ఉన్న ఫారినర్స్ కూడా ఆ వీడియోని రీల్స్ చేశారు. అసలు విషయం వాక్యం పక్క వదిలేశారు, నైటీ వీడియో పట్టుకుని తిరిగారు మొత్తం. ఆ వీడియో ఎక్కడి వరకు పోయిందంటే ఈ చాలామంది సినిమా యాక్టర్లు కూడా దాని మీద రీల్ చేశారు. పెద్ద పెద్ద యాక్టర్లు, పెద్ద పెద్ద పెద్దవారు ఎవరైతే ఉన్నారో, ఆవిడ ఎవరు ఉంటుంది, ఆవిడ చాలా లగ్జరీగా, ఆవిడ కూడా ఒక వీడియో చేసింది. ఆ వీడియో అంతే అంత వైరల్ అవుతుంది ఇతగాడి మెసేజ్ అని చెప్పి ఆ వీడియోని ఇలా ట్యాగ్ చేసి దాని కింద ఈ అబ్బాయి ఎలా అంటాడంటే పలానా పలానా స్త్రీలకి వ్యతిరేక ఈ అబ్బాయి ఇలాంటి విషయాలు ఉన్నాయని చెప్పి అప్పట్లో ఒక అన్నాలు ఉండేవారు, నా మీద ఇంత ట్యాగ్ రాసి పెట్టారు. వాళ్ళ మీద నేను లీగల్ యాక్షన్ తీసుకోవచ్చు, వాళ్ళ మీద ఏదైనా నోటీస్ పంపించవచ్చు. ఆ రోజుల్లో మనం ఏదైనా చేయొచ్చు వాళ్ళు చేసిన దుర్మార్గమైన పనికి. కానీ ఆ రోజు మేము ఏం అనలేము, మర్చిపోయాం మర్చిపోయాం మర్చిపోయాం, వదిలేసాం వదిలేసాం. ఆ పోస్ట్ పెట్టిన అన్న రీసెంట్గా అది ఏ ఏరియాది, హిందూపురం ప్రాంతానికి వెళ్తే ఫ్యామిలీతో సహా వచ్చి, జేమ్స్ నీకు నేను గుర్తున్నానా అని అడిగాడు. అన్నా మీరు అంటే అదే పలానా టైంలో నీకు వ్యతిరేకంగా నేను పోస్టులు పెట్టేవాడిని నీకు గుర్తున్నానా ఆ వ్యక్తిని నేను అనగానే, అసలు నాకు గుర్తులేదు, నేను మర్చిపోయాను, ఎలా ఉన్నారన్న అనగానే ఆయన కళ్ళు తడిసిపోతున్నాను హక్ చేసుకుని, నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, నేను సారీ చెప్తున్నాను, నన్ను క్షమిస్తావని అడిగాడు. అసలు నేను మర్చిపోయాను, నేను మళ్ళీ చెప్తున్నాను, క్షమించడానికి అసలు నేను గుర్తే పెట్టుకోలేదు, సారీ అని నాకు చెప్పొద్దన్నా, వదిలే మన దేవుని బిడ్డలు అనగానే, నువ్వెంత లవ్లీగా ఎంత ప్రేమగా ఉంటావని తెలిస్తే ఆ రోజు నీ మీద నేను చెప్పండి పోస్టులు పెట్టకపోదని అన్నాడు. ఇప్పుడు చెప్పండి, ఆ రోజు ఆయన పోస్ట్ పెట్టినందుకు ఆయనకి వ్యతిరేకంగా మనం పోస్ట్ పెడితే ఏమవుతుంది చెప్పండి? ఎదుటి వ్యక్తులను ఎలా గెలవగలమని చెప్పనా? అనేవాడిని చెప్పండి, అనేవాలి. ఏడిచేవాడిని చెప్పండి, ఏడనివ్వాలి. మురిగేవాడిని చెప్పండి, మొరగనివ్వాలి. అలా వదిలేయండి కొన్ని రోజులు, వాళ్ళు అలాగే ఉంటారు చెప్పండి. మనం అలాగే ఎదుగుతాం. ఒక రోజు వాళ్ళకి అర్థమవుద్ది, మనం చెప్పకుండానే వాళ్ళు చేంజ్ చేస్తారు చెప్పనా, క్షమాపణ చెప్తారు. ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పింది ఏదో చెప్పడానికి బాగుంటుందని నీతి సూత్రాలు చెప్పింది కాదు, ఆయన చెప్పింది అక్షరాలు నువ్వు పాటించి చూడు, నీ శత్రువులు కూడా వచ్చి ఏం చెప్తారు చెప్పనా, సారీ తప్పు అయిపోయింది అంటారు. అదే కొన్ని విషయాల్లో ప్రభు చెప్తున్నాడు, గుర్తుపెట్టుకోండి. సాత్వికంగా ఉండండి, లోకాన్ని జయించేస్తారు. ఈ సూత్రం గాంధీ గారు పాటించారు లేదా?
ఇదే సూత్రం నెల్సన్ మండేలా పాటించాడు లేదా? ఇదే సూత్రాన్ని అనేక మంది ఎవరైతే విప్లవకారులు ఉన్నారో, అంటే జాతిని రక్షించుకోవాలనుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారు సాత్వికంతో శత్రువుని ఎదిరించకుండా వాళ్ళే ఆకలి దప్పులుతుండి వాళ్ళే బాధలు పడుతూ చివరికి శత్రువు మనసు కూడా గెలుచుకున్నారు లేదు చెప్పండి. ఎన్ని సినిమాలు తీశారు, ఎన్ని స్టోరీలు రాసుకున్నారు, ఎన్ని కాపీలు కాపీలు ప్రింట్ చేసుకున్నారు. ఈ సూత్రాలన్నిటికీ నీతి సూత్రానికి మూలం ఎవరంటే కొండ మీద ప్రసంగంలో ప్రభు తన శిష్యులకు చెప్పుకున్న మాట, మీరు ఎలానే ఉండండి, బట్టల చేతో, సింహాసనం చేతో, మాటల చేతో ఎదుటి వ్యక్తులు మనం లోపరుచుకోలేము. ఎదుటి వ్యక్తుల్ని మనం ఎప్పుడు గెలవగలమంటే చెప్పండి, ప్రేమించండి, ప్రార్థించండి, మీ దగ్గర ఉన్నది ఉచితంగా చెప్పండి, పనిచేయండి. వాళ్ళు అంటున్నప్పుడు ఆ దుఃఖం నిమిత్తం మీరు బాధపడకుండా సంతోషించండి. అనేక విషయాలు మీకు చెప్తున్నాను, సాత్వికంగా ఉండండి, మీ శత్రువులు మీరు జయించేస్తారు. సాత్వికులు లోకాన్ని జయిస్తారంటే ఖచ్చితంగా జయిస్తారు. 5వ అధ్యాయం 6వ వచనంలో ఏం చెప్తున్నాడు చూడండి,
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు.
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. ఇప్పుడు చెప్పండి, నీతి కొరకు ఏంటట? ఆకలి దప్పులు గలవారు ధన్యులు. నీతి కొరకు ఆకలి దప్పులు ఏంటండి? బాగా వినాలి. నీతి కొరకు ఆకలి దప్పులు ఏంటి? ఈరోజు రకరకాలుగా డబ్బు సంపాదించే వాళ్ళు ఉన్నారు లేదా? నువ్వు కూడా నీకున్న తెలివితేటలు బట్టుకల్లా ఆ మార్గంలో పెడితే నువ్వు కూడా డబ్బు ఉన్నోడు అవుతావా అవ్వా? మొన్న మేము మీటింగ్ నుంచి వస్తూ, అదే చెన్నై నుంచి వస్తున్నప్పుడు ఒక్కొక్క మినిస్ట్రీ ఒక్కొక్కరు ఎలా చేస్తున్నారో చెప్పుకొస్తున్నారు అనమాట. మాట్లాడుకుంటున్నాం, మినిస్ట్రీ ఎలా చేస్తారో, వాళ్ళు అలా చేస్తారు, వీళ్ళు ఎలా చేస్తారు, ఎలా చేస్తారు, దీనికి ఛానల్ ఇలా ఉంటుంది, ఎలా చేస్తారంటే కొన్ని కోట్లు అండి, కొన్ని కోట్లు వాళ్ళకి లెక్కలేనని కొన్ని కోట్ల రూపాయలు సంపాదించేశారు. కొన్ని కోట్లు. వాళ్ళు ఏ ఛానల్స్లోకి వెళ్ళారో ఆ ఛానల్స్ అన్నీ మనకు కూడా తెలుసు, వాళ్ళతో పరిచయాలు మనకు ఉన్నాయి. కొన్ని కోట్ల కోట్ల రూపాయలు సంబంధించిన మేము డిస్కషన్ చేసుకుంటున్నాం. మోజెస్ భయ్య, సురేష్ తమ్ముడు, మేము అందరం కూర్చొని మాట్లాడుకుంటున్నాం. ఆ మాట్లాడుతున్నప్పుడు ఇదిగో వీళ్ళు ఎలా సంపాదిస్తారు, వీళ్ళు ఎలా సంపాదిస్తారు, వీళ్ళు ఎలా సంపాదిస్తారు, వీళ్ళు ఎలా సంపాదిస్తారు, వీళ్ళు ఎలా ఎదిగారు, ఈ రాజమండ్రిలో ఉన్నవారు లేదా ఈ వైజాగ్లో ఉన్నవారు లేదా హైదరాబాద్లో ఉన్నవారు ఎలా ఉన్నారు, ఇలా ఈ ఛానల్స్ ఎలా వెళ్తారు, వీళ్ళు ఎవరైతే వెస్ట్రన్ కంట్రీస్లో ఉన్నారో వాళ్ళతో ఇలా టైఅప్ అవుతారు, ఇలా మాట్లాడుకుంటారు. వీళ్ళందరూ ఏం చేస్తారంటే నలుగురు పిల్లల్ని పెంచుతున్నాం అంటారు, లేదా అనాథాశ్రమం నడిపిస్తున్నాం అంటారు, లేదంటే వృద్ధాశ్రమం నడిపిస్తున్నాం అంటున్నారు, ఏదో ఒక సొసైటీ జీవిస్తారు, ఆ సోషల్ ఈవెంట్ పెడతారు, దాని నుంచి ఫండింగ్ తెస్తారు, దాన్ని పోషిస్తారు, దాని నుంచి నడిపిస్తారు. చాలామంది పెద్ద పెద్ద మీరు ఊహించిన పేర్లలో ఉన్న వాళ్ళు కూడా అదే పని చేస్తారు. అలాగే వాళ్ళ ఫండింగ్ రప్పిస్తారు, దానికి కొన్ని ట్యాక్స్ పడిన కొన్ని అకౌంట్లు ఉంటే దాన్ని మెయింటైన్ చేస్తూ నడిపిస్తారు. ఎంత జిత్తులమారి నక్కేసాలని దేనికి రా అంటే దానికి ఆన్సర్ ఒకటే చెప్పండి, డబ్బులు దాచుకోవడానికి అంతే. ఈ డబ్బులన్నీ దేనికి అంటే చెప్పండి, ఆకలేకుండా బాగా దాచుకోవడానికి అంతే కదండి. నా పిల్లలు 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 కూర్చొని తినడానికి అంతే కదా. కానీ విషయం గుర్తుపెట్టుకోండి, నీతి కొరకు అవసరమైతే ఆకలి దప్పులతో ఉండాలి తప్ప ఆ నీతిని ఆకలి కొరకు అమ్మేసామనుకుని గుర్తుపెట్టుకోండి. అలా డబ్బు ఉన్న ఒకటే చెప్పండి, లేకపోయినా ఒకటే.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటే నీతి నిమిత్తము, నీతి నిమిత్తము ఆకలి దప్పులు గలవారు ధన్యులు. నీతి కొరకు ఇదిగో నీ స్నేహితులు చాలా మంది దొంగ వ్యాపారాలు చేసి సంపాదించవచ్చు, కానీ నువ్వు సంపాదించుకో. వాళ్ళు సంపాదిస్తారు, ఆ సంపాదనలోనే పోతారు. వాళ్ళ పిల్లల పిల్లల భవిష్యత్తు ఏమైనా బాగుంటుంది అనుకుంటున్నావా? అన్యాయంగా రూపాయి తీసుకున్నాడు, పిల్లల పిల్లల భవిష్యత్తు బాగోదు, వాడి జీవితం కూడా భవిష్యత్తులో బాగోదు. అన్యాయంగా గవర్నమెంట్ ఎంప్లాయీ చాలా మంది అడ్డదిడ్డంగా సంపాదిస్తారు, వాళ్ళు ఏమైనా బాగుంటారో మీరు చూడండి. కావాలంటే కాలు ఇరిగిపోయి, చెయ్యి ఇరిగిపోయి, అది కులిపోయి, ఇది కులిపోయి, ఏదో ఒకటి చేసిపోయి చివరికి ఏమవుతుందో చెప్పినా పట్టుకెళ్ళి మొత్తం హాస్పిటల్ పెట్టుబడి పెడతారు. అన్యాయం వ్యాపారాల్లో మీరు చేతులు కలిపితే మీకు కూడా డబ్బులు వస్తాయి. అన్యాయం బిజినెస్లో మీరు చేతులు ముంచితే అన్యాయంగానే డబ్బులు వస్తాయి. కానీ గుర్తుపెట్టుకోండి, అన్యాయంగా సంపాదించిన దాంట్లో నువ్వు అన్యాయంగానే చెప్పండి పోతావు. నీతి నిమిత్తము, నీతి నిమిత్తం ఆకలి దప్పులు గలవారు ధన్యులు. అరే ఈ వ్యాపారం నువ్వు కూడా తెచ్చుకో, నీకు అవకాశం ఉంది అంటే నేను చేయండి సార్, ఇలా చేయకపోతే నష్టపోతాను సార్, పర్లేదు సార్. అది కాదురా, నీ తోటలు అందరూ ఎలా సంపాదించేయండి సార్, కానీ నేను సంపాదించలేదు, ఎందుకంటే నా వల్ల అవుతుంది సార్, నాకున్న 100 రూపాయలు చెప్పండి చాలు. పరిగెట్టి పరిగెట్టి నీతి తప్పి రోజుకు 1000 రూపాయలు సంపాదించుకున్న కన్నా రెక్కల కష్టంతో చెప్పండి ఆ పూటకి చెప్పండి 100 రూపాయలు చాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నన్ను వెంబడించాలంటే ట్రైనింగ్లో సూత్రాలు అంటే చెప్పిన, శత్రువులను ప్రేమించాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి, పంచిపెట్టాలి, సాత్వికంగా ఉండాలి. మరో మాట చెప్తున్నాడు చెప్పండి, అన్నిటికన్నా ముఖ్యంగా నీతికి నిలబడాలి. ఇంకా ఏం చేస్తున్నాడు? ఆ నీతికి మీరు నిలబడినప్పుడు మీరు ఏం చేస్తారు? మీకు ఏం చేయబడుతుంది? నీతి నిమిత్తం మీకు హింస స్టార్ట్ అవుద్ది. వచ్చాడండి ఉత్తముడు, మేమందరం ఒకటంటే వీడు ఒకటి అంటాడు. వీడు వచ్చాడు ఉత్తముడు అని మీ కంపెనీని నేర్పిస్తారు, నీ ఎంప్లాయీ లైఫ్లో నేర్పిస్తారు, ఏదో ఒక విధంగా ఏడిపిస్తారు, నీ నీతిని ఎటకారం చేస్తారు. ఒక రూమ్మేట్ అయితే నీ రూమ్లో ఉన్న వాళ్ళందరూ ఒకలా ఉంటే నువ్వు ఒకలా ఉంటావు, నీ రూమ్లో ఉన్న వాళ్ళందరూ కలిసి నిన్ను ఏడిపిస్తారు. నువ్వు స్టడీలు ఉంటే నీ తోటి విద్యార్థులందరూ ఏడిపిస్తారు. వచ్చారండి ఉత్తములు, పుట్టుకొచ్చారు ఆకాశం నుంచి అంటారు. కానీ వాళ్ళు నిన్న ఎన్ని మాటలన్నా నీ స్టాండింగ్ ఒకటే చెప్పండి, ఆ నీతి నిమిత్తం హింస పొందుతున్నప్పుడు నువ్వేంటో తెలుసా? నువ్వు ధన్యుడివి. ఏంటో నా కర్మ ఇలా గాలిపోయింది, నేను ఎంత మంచిగున్నా నాకు అన్నీ ఎలా జరుగుతుంది అనుకోండి. నువ్వు మంచిగున్నా కాబట్టే చెప్పండి అన్నీ అలా జరుగుతాయి. నువ్వు అందరితో కలిసిపో చెప్పండి, నీకేం జరగదు. నువ్వు అందరితో కలిసిపో, నీకు ఏ ఇబ్బంది ఉండదు. నువ్వు అందరితో కలిసిపో, నీకు ఏ నష్టం ఉండదు. అందరితో నువ్వు వాళ్ళు నవ్వుతే నవ్వుతే, ఏడితే ఏడుస్తూ, వాళ్ళు ఏదంటే అదంటూ తిరుగు. వాళ్ళు సినిమా పోతే సినిమాకు పో, నీకు ఏ బాధలు ఉండవు. కానీ వాళ్ళు చేసిందల్లా చేయకుండా నిలబడి ఉండు. నీ మీద ఎంత కామెంటరీ చేస్తారో, ఎన్ని మాటలు అంటారో, నువ్వు కలవకుండా కూర్చుంటే ఎన్ని మాటలు మాట్లాడతారో. కానీ గుర్తుపెట్టుకో, నువ్వెక్కడున్నా కానీ ఆ నీతిని వదలకూడదట. బాధపడే వారిని, హింసించే వారిని, హింసింపబడుతున్న వారిని చూసి ఈ లోకం ఏమందో తెలుసా? వాళ్ళ కర్మ అండి, ఇంకా అలా అలా ఉంటారని. కానీ బైబిల్ ఏమని తెలుసా? అది కర్మ కాదు చెప్పండి, మా ధన్యత.
మాకెందుకు బాధలు వస్తుందంటే మా ధన్యత, మేము ధన్యజీవులు గనక. మాకెందుకు మాటలు వస్తుందంటే మేము ధన్యులం గనక. మాకెందుకు ఇన్ని నిందలు పడుతున్నట్టే మేము ధన్యులు గనక. ఈ నీతిలో మేము నిలబడి పాటించాలనుకున్నాం గనకే దేవుడు మమ్మల్ని ఏమన్నాడు తెలుసా? బ్లెస్డ్ పీపుల్ మీరు అన్నాడు. ధన్యులు మీరు, దీవెనకరమైన ప్రజలు మీరు. ఇది ఎవరికీ లేదు. ఇదిగో నన్ను వెంబడిస్తే మీకు ముళ్ళ పొదే, నన్ను వెంబడిస్తే మీకు గచ్చ పొదలే, నన్ను వెంబడిస్తే మీకు దీవెనల కన్నా బాధలే, నన్ను వెంబడిస్తే శత్రువును కూడా ప్రేమించాలి, నన్ను వెంబడిస్తే వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి. మీరు సమస్తాన్ని వదిలేసి నా వెనకాల రావాలి. పని అన్ని వదిలొచ్చిన తర్వాత మీకు ఏమైనా సంతోషాలు వస్తాయా? మాటలు, ఇబ్బందులు, మేలు పొందిన వారు మీకు వ్యతిరేకమవుతారు. ఇంత జరిగిన తర్వాత మీకు ఏం జరుగుతుందంటే ఈ లోకంలో బ్రతకున్నంతకాలం మీకు నష్టాలే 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 కలుగుతుంటాయి. అప్పుడు మమ్మల్ని ఏం చేయమంటే ప్రభా, మా కర్మ ఎలా గాలిపోయిందని మీరు తిట్టుకోకుండా కూర్చుంటూ ఉండక నాకు ధన్యత జరుగుతుంది ప్రభు అని చెప్పండి, నీకు మహిమ కలుగును గాక అని చెప్పాలంట. ఇంకేం చెప్తున్నాడు చూడండి, త్వర త్వరగా ముగిద్దాం. 5వ అధ్యాయం 11వ వచనం, 5వ అధ్యాయం 11వ వచనం.
నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి,
నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి
హింసించి, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలికి
మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలికినప్పుడల్లా మీరు ధన్యులు.
మీరు ధన్యులు.
ఎవరి నిమిత్తం అంట చెప్పండి, ఎవరి నిమిత్తం చెప్పండి. నువ్వు దేవుళ్ళలోకి రాకముందు వరకు నిన్ను ఏదన్నా అన్నారు లేదో నాకు తెలియదు, కానీ నువ్వు దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత, కేవలం ఆయన లోకి వచ్చిన తర్వాతే నీకు అబద్ధాలు, చెడ్డ మాటలు, నిందలు, హింసలు ఇవన్నీ ఆయనలో ఉన్నావు కనుక నువ్వు ఎన్ని తిరగత నువ్వు ఎదుర్కొంటే అప్పుడు నువ్వేం చేయాలి చెప్పండి? ఆనందించాలి. ఎప్పుడు ఎన్ని జరిగిపోయినా మనకు ఒక మాట గుర్తుండాలి, ప్రభువా నీతో ఉన్నాను కాబట్టి, నీ పరిచర్యలు ఉన్నాను కాబట్టి నేను నిన్ను భరిస్తున్నాను కనుక నీ నామం నిమిత్తం ఈ నిందలు అవమానాలు భరించడానికి నన్ను పిలిచినందుకు నీకు మహిమ కలుగునుగాక అనాలట. అదే నేను కూడా అందరిలాగా ఉద్యోగం చేసుకున్నాను, అదే నేను అందరిలాగా వ్యాపారం చేసుకున్నాను, నేను కూడా అందరిలాగే లోకంలో జీవిస్తే నన్ను ఎవడు అనేవాడు ఎవడు చెప్పండి? అవును ప్రభువా. కానీ నువ్వు అనిన చెప్పిన నువ్వు సూత్రాలకు నేను పాటించి బతుకుతున్నాను కనుక నాకు జరుగుతున్నది ఏంటంటే నీ నిమిత్తము, నీ సువార్త నిమిత్తము, నీ పరిచర్య నిమిత్తము, నీ గూర్చి చెప్పడాన్ని బట్టి నిన్ను నిమిత్తము నాకు కలుగుతున్నది హింస కలుగుతుంది. చాలామంది యేసుప్రభువుకి వచ్చిన తర్వాత మాకు ఎందుకు ఇలా జరుగుతున్నాయంటే మనకే జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి, మనకే జరుగుతాయి. నిన్న మొన్న హైదరాబాదు ప్రాఫిట్ వచ్చాడు. ఏం చెప్పాడు? ప్రాఫిట్ ఏం చెప్పాడు? ఆశీర్వాదం అని చెప్పాడు. ఏం చెప్పాడు? సమృద్ధి వస్తుందని చెప్పాడు, ప్రాపర్టీ పెరుగుద్దని చెప్పాడు. అంతే కదా ఆయన ప్రవచనం చెప్పింది. కానీ ఆ ప్రాఫిట్ చెప్పింది అడుగుతున్నాను, ఆయన నిజమైన ప్రాఫిట్ కదా బైబిల్ ప్రకారం. కానీ బైబిల్లో చెప్పిన ప్రాఫెసీ ఏంటో తెలుసా? తన్ను వెంబడించిన వారికి ఎవరికైనా కలిసి వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ చెప్పండి, నష్టాలు, బాధలు, ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ పోగైపోతాయట ఆయన నామమని చెప్పుకున్నందుకు చెప్పండి గొడవలు అయిపోతాయట.
నీ ఉద్యోగంలో గొడవలు అయిపోతాయట, నీ సంసారంలో గొడవలు అయిపోతాయట. నువ్వు సేవ సేవ అని తిరిగినందుకు చివరికి నువ్వేమైపోతావు చెప్పనా? చెప్పండి. నిందలు, అవమానాలకి, శ్రమలకి, బాధలకి గురైపోతావట. చెడ్డ మాటలల్లా మోయాల్సి వస్తుందట. ఆ టైంలో ప్రభు అంటున్నాడు, మీరు ధన్యులు, సంతోషించండి, ఆనందించండి, పరలోకమందు మీ ఫలం అధికమగుచున్నదని మీకు చెబుతున్నాను. పూర్వకాలం ప్రవక్తలు కూడా ఇలానే ఈ మనుషులు జరిగించారు. అలాంటి శ్రమ మీకు జరుగుతుంది కనుక మరలా మీకు చెప్తున్నాను, ఆనందించండి. మీకు మాట చెప్పి నేను త్వర త్వరగా ముగించే ప్రయత్నం చేస్తాను. రొమేనియా దేశం ఉండేది గుర్తుందా? కమ్యూనిజం ఎక్కువ ఉండేది ఆ టైంలో. ఈ కమ్యూనిజంలో ఉన్న సైనికుడు ఒకడు వచ్చి, అప్పట్లో ఈ అండర్ గ్రౌండ్ చర్చిలు ఉండేవంటే ఓపెన్గా పెట్టుకోవడానికి లేదు, పర్మిషన్ ఇవ్వలేదు, గవర్నమెంట్ వ్యతిరేకం ఆ రోజుల్లో. అండర్ గ్రౌండ్ చర్చిలో పెట్టుకుంటే కొంతమంది పోలీసు బలగాలు వచ్చారు. అందులో ఒక మెయిన్ పోలీస్ అయినా కిందకు వచ్చి వాళ్ళు చర్చి పెట్టుకున్న వెంటనే ఇంకేం ఆలోచించరు, ఫటాఫట కాల్చి పడేస్తారు, ఆ ఫోటో తీసి పడేస్తారు, చంపి పడేస్తారు. ఆ దేశంలో ఇలా జరుగుతున్నప్పుడు యేసుప్రభు ఫోటో ఇలా పెట్టి, మీరు బతకాలంటే ఒకటే అబ్బాయి, ఆడవాళ్ళు మగాళ్ళు అందరూ ఉన్నారనమాట, మీరు బ్రతకాలంటే ఒకటే సూత్రం, మీరు ఏ దేవుడిని అయితే నమ్ముతున్నారో ఆ దేవుడి ఫోటో మీద ఎవడైతే ఉమ్మేసేసి పోతాడో వాడు బతుకుతాడరా, మిగిలిన చంపేస్తా అన్నాడట. గుమ్మం దగ్గర పెట్టారు అండర్ గ్రౌండ్ చర్చ్ అది. ఒక్కొక్కరు యేసుప్రభు ఫోటో మీద ఉమ్మేసి వెళ్ళిపోతున్నారు. ఈయన మాకు తెలియదు, ఇంక ఈ రోజు నుంచి మేము నమ్ముకోము. అందరూ లైన్కి వెళ్ళిపోతున్నారు, అందరూ కంటిన్యూగా వెళ్ళిపోతున్నారు, అందరూ వేస్తూ వెళ్ళిపోతున్నారు. ఓ 13 సంవత్సరాల అమ్మాయి వచ్చింది. చరిత్ర నా అబద్ధం చెప్పట్లేదు. యేసు ఉమ్ములన్నీ తుడిచేసింది. ఆ ఫోటో ఇలా గుండెలు పెట్టుకుంది. పైకెత్తి తల ఇలా పైకెత్తి ఒక మాట అంది, ఈయన ఎవరో నాకు తెలియదని అన్ను, మీ తుపాకీ గుళ్ళన్నీ నా శరీరంలో దించేసి ఈ ఫోటోతో సహా నన్ను కాల్చి చంపేయండి అంది. ఆ 13 ఏళ్ళ అమ్మాయిని లేపి నిలబెట్టాడు పోలీస్ ఆయన. ట్రూ క్రిస్టియన్ నువ్వు, ఫేక్ గల వాళ్ళందరూ, నేనేమన్ను వదిలేస్తున్నాను, వెళ్ళిపో అన్నాడట. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు నెంబరిస్తే మనకు తుపాకీ వచ్చి గుండె ఎట్టెక్కరొద్దు, మనం గుర్తుపెట్టుకోండి. బాధ వస్తే చాలు చచ్చిమానేస్తాం రేపు నుంచి మనం. సమస్య వస్తే చాలు చచ్చిమానేస్తాం. ఎవడో డిఎస్సికి ఒక మార్కు రాలేదని ఇంక చచ్చిమానేసాడంట. ఇంకా ఎందుకు రావట్లేదు అంటే ఇంకొక మార్కు కూడా ఇవ్వకపోతే ఇంకెందుకంటే చచ్చికొచ్చి అన్నాడంట. నీకేం పరీక్షల్లో మార్కు రాకపోతే మానేస్తావు, నీ సంసారంలో సమాధానం రాకపోతే మానేస్తావు, నీ అప్పులు తీరకపోతే మానేస్తావు. కానీ అమ్మాయి గుండెల్లో తుపాకీ పెట్టి నీ కాల్చి పడేస్తాం, ఉమ్మేసిపో అంటే ఆ అమ్మాయి అంది, ఆయన మీద ఉమ్మేసుకునే కన్నా నా గుండెల్లో తుపాకీ గుండె దించుకోవడం మంచిది, చంపేయండి నన్ను అన్నదంట.
ఆయన వెంబడిస్తున్న అడుగుతున్నాను, రాబోతున్న రోజుల్లో బహుశా ఇలాంటివి వస్తే ఏంటి ఆయన గురించి నీ స్టాండింగ్ ఏంటి? ఆయన వెంబడించిన శిష్యుల్ని ఆయన ఎలా ట్రైన్ అప్ చేశాడు చూడండి. చచ్చిపోండి నా కొరకు అన్నాడు. ఈ లోకంలో మీకు సుఖం దొరకదు, సుఖం దొరకదు. మత్తయిని ఒకలా చంపేస్తారు, యాకోబుని ఒకలా చంపేస్తారు, పేతురుని ఒకలా చంపేస్తారు. వాళ్ళని అంత చనిపోయేలాగా ఆయన ఎలా ప్రిపేర్ చేశాడంటే, ఆయన చనిపోయి చూపించాడు, తిరిగి లేచాడు. ఆయన వెళుతూ వెళుతూ ఒక మాట అన్నాడు, మీకు ఇదే జరుగుద్ది, నా మరణంలో నా శ్రమల్లో మీరు అనుభవాలు పొందినప్పుడే మీరు నాకు శిష్యులు అవుతారు, పరలోకమందున్న తండ్రికి చెప్పండి మీరు పిల్లలు అవుతారు. మీరు అలా పిల్లలు అవ్వాలి అంటే చెప్పండి నాకేం జరుగుతుందో చెప్పండి, మీకు అది జరుగుద్ది. శత్రులైన లోకాన్ని ప్రేమించడానికి వచ్చాను, ప్రేమించిన వీరే నన్ను సిలువే చంపేస్తారు. మీరు కూడా మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ మీకు శత్రులే, మీ కుటుంబీకులు మీకు శత్రులే. వీరందరినీ ప్రేమించండి, వారిని ఆశీర్వదించండి, బలపరచండి, వాళ్ళ కొరకు ఏదో ఒక స్టాండింగ్ తీసుకోండి, వాళ్ళ కొరకు ఏదో ఒకటి చేయండి. చివరికి మిమ్మల్ని చంపేసినా చంపేస్తారు, కానీ ఆ టైంలో కూడా నన్ను ఎరగనని మాత్రం మీరు చెప్పండి అనకండి, స్టాండింగ్ తీసుకోండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వాళ్ళందరికీ అదే నేర్పించాడు, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాడు. చివరి వాళ్ళు ఎంత ఎత్తుకు ఎదిగిపోయారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి తర్వాత ఆ వరుసలో ప్రాణాలు పెట్టింది ఎవరంటే ఒక యోహాను తప్ప చెప్పండి 11 మంది ఆ ఇస్కరియోతును పక్కన పెడితే సుమారు ఆ పదులు పదుల మంది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కొరకు ఏమైపోయారు చెప్పండి, చనిపోయారు. యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే సుఖమైన సావత్తుందో లేదో నేను చెప్పను, కానీ చెప్పండి ఈ మాట మీకు నచ్చకపోవచ్చు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బలంగా, తీక్షణంగా, ఖచ్చితంగా, నిజాయితీగా నువ్వు వెంబడిస్తే మన సావు మాత్రం చెప్పండి చాలా ఘోరంగానే ఉంటుంది. అది నిజంగా ఆయన వెంబడించిన వారు ఆ చావును ఘోరంగానే కాదు, అది సాక్ష్యంగా కూడా కోరుకుంటారు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీ అందరికీ చెప్తున్నాను, ఎలాంటి సావు మీకు కావాలని ప్రభువు నామాన్ని బట్టి మీకు అనిపిస్తుందని మీ మనసు మీకు అనిపిస్తే మిమ్మల్ని బట్టి దేవునికి మహిమ. ఇలాంటి సావు మాకు వద్దు ప్రభువా, సుఖంగా నిద్రలో మమ్మల్ని తీసుకెళ్ళి ప్రభువా అని మీకు అనిపిస్తే మీ భక్తికి మీరే పరీక్ష. కొన్నిసార్లు అనిపిస్తుంది, కొంతమందిని చూస్తున్నప్పుడు ఏడబ్ల్యూ టోజర్ అన్న మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు వాళ్ళ దగ్గరకు వచ్చి అన్నాడట, నాతో సమయం గడపండి, నాతో మెలకువగా ఉండండి అంటే వాళ్ళు అన్నారట, మాకు సమయం లేదన్నారట. ఎవరు? శిష్యులు. ఇటు ఆయన మన దగ్గర రావడమే గొప్ప, కానీ ఆయన వచ్చి నాతో సమయం గడపండి అంటే వీళ్ళు అన్నారట ఏమని, నాకు సమయం లేదు ప్రభు, ఇది నిద్రపోయే టైం అన్నారంట. అంటే రివర్స్ ఏంటి చెప్పండి? ఆయన మనకు సమయాన్ని ఇవ్వడం ఏంటి, ఆయన మనతో ఉండడం ఏంటి, ఆయన మనతో తిరగడం ఏంటి, ఆయన మనతో ఉండడానికి ఇష్టపడడం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఆయన ఎదుట మనం తగ్గించుకున్నాం లేదో నాకు తెలియదు, కానీ చెప్పండి ఆయన మాత్రం మన దగ్గర తగ్గించుకున్నాడు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీకు నాకు నేర్పిస్తున్నది, నేను ఎలా ఉన్నానో చెప్పండి, మీరు అలానే ఉండండి, ఖచ్చితంగా ఇతరులని సంపాదిస్తారు. చేపలను పట్టాలి అంటే మీరెంత తెలివిగా వెళ్ళి ఆ చేపలను పడతారో, మనుషులను పట్టాలి అంటే తెలివితేటలు కాదు చెప్పండి, మీ ప్రవర్తన ద్వారా చెప్పండి వాళ్ళని పట్టుకోవాలి. ఓపికతో ఉండాలి, భరిస్తూ ఉండాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి, వాళ్ళకి ప్రేమను కనబరుస్తుండాలి. నేను అలాగే మిమ్మల్ని సంపాదించాను, మీరు కూడా చెప్పండి ఇతరులను అలాగే సంపాదించండి. చర్చికి రండి, చర్చికి రండి అంటే వస్తారులే చర్చికి, కానీ చర్చి నుంచి వెళ్తూ వస్తున్న నిన్ను మాత్రం వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు చూడరా. ప్రతిరోజు ఇంటి దగ్గర నువ్వు ప్రేమిస్తున్నావు లేదు చూస్తారు, గొడవలు ఆడుతున్నావు లేదు చూస్తారు, ఊరి మీద తిరుగుతున్నావు లేదు చూస్తారు, నువ్వు ఎక్కడ నిలబడుతున్నావు చూస్తారు, అన్నీ చూస్తారు. అవన్నీ చూసే నీతో పాటు చర్చికి రావాలొద్దో చెప్పండి, వాళ్ళు బేరేజీ చేసుకుంటారు. వాళ్ళకి శ్రమ వచ్చినప్పుడు నువ్వు ఎలాంటి స్టాండింగ్ తీసుకుంటున్నా కూడా చూస్తారు. ఆ స్టాండింగ్ తీసుకున్నప్పుడు ఆ ప్రేమను బట్టే ఖచ్చితంగా నువ్వు నమ్మిన దేవుణ్ణి వాళ్ళు కూడా నమ్మాలనుకుంటారు. ఆయన ఆ విధంగానే ఆయన శిష్యరికాన్ని ప్రారంభించాడు. ఆ శిష్యరికంలో శిష్యుల్ని తయారు చేశాడు, వాళ్ళని బలపరిచాడు. ఈ లోకంలోనికి వెళ్ళండి, భూదిగంతాల వరకు మీరు ఎలా పిలువబడ్డారో చెప్పండి, వారిని అలా పిలవండి. అందుకే క్రైస్తవం అంటే ఏంటని ఇలా పిండితే అందరూ చెప్పే మాట, కాస్త మేధావి వర్గం ఉన్న ఎవరైనా చెప్పే మాట ఏంటంటే క్రైస్తవులు అందరినీ చెప్పండి ప్రేమిస్తారు. కానీ రాను రాను మనలో ఏమైపోతుంది చెప్పండి, ప్రేమ తక్కువైపోతుంది చెప్పండి, స్వార్థం ఎక్కువైపోతుంది. ఇతరులు మనం ఎలా సంపాదించగలమంటే చెప్పండి, ప్రేమించండి. తిట్టేవాడు ఎవడైనా ఉంటే, మిమ్మల్ని అనేవాడు ఎవడైనా ఉంటే ఒక సూత్రం పెట్టుకోండి, గాడ్ బ్లెస్ you, దేవుడు నిన్ను చెప్పండి దీవించగాక. ఆ మాటకు నిజంగా దేవుడు దీవిస్తాడు లేదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన సూత్రం చెప్తే నేను చెప్పకూడదు, కానీ చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. ఆడి ఇంటి మీద మాత్రం నువ్వు నిప్పులు కుప్ప వేసినట్టే. ఎందుకంటే ఆడు సరిగ్గా స్పందించకపోతే నీ పగకు స్టాండింగ్ ఎవరు తీసుకుంటారంటే చెప్పండి. అందుకే అనేవాడిని అన్నేవండి, ఏడ్చేవాడిని అన్నేవండి, ఎన్ని జరిగినా కానీ చెప్పండి దీవిస్తూ ముందుకెళ్ళిపోండి, మనుషుల్ని పట్టండి, పట్టేవారు ఉండండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.